ప్రస్తుతం మనం నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలోని గాయత్రి నగర్లో ఉన్న విశ్వశాంతి జూనియర్ కళాశాల పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నాము. ఉదయం 7 గంటల నుంచే ఇక్కడ పోలింగ్ ప్రక్రియ అనేది సాగుతోంది. ప్రశాంతంగా ఈ పోలింగ్ ప్రక్రియలో అందరూ ఓటర్లు కూడా పాల్గొంటా ఉన్నారు. సాయంత్రం 6 గంటల వరకు ఇక్కడ ఎన్నికల ప్రక్రియ అనేది సాగుతూ ఉంటుంది.
ఎలక్షన్స్లో భాగంగా నా ఓటు హక్కు పద్మానగర్లోని విశ్వశాంతి కాలేజీలో వినియోగించబడింది. మీరు కూడా అందరూ మీ ఓటు హక్కును వినియోగించుకోండి. Thank you.